Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఈరోజు బంగారం కొనుగోలు చేసేవారికి శుభవార్త. బంగారం ధరలు నేల చూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెలిపోతూ ఉంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై మూడు వందల ముప్పై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వంద రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.